యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వేదికగా Asia Cup మరో నాలుగు రోజుల్లో ప్రారంభం కానుంది. ఈ మెగా టోర్నీలో ఎప్పటిలానే భారత జట్టు ఫేవరెట్గా బరిలోకి దిగుతోంది. ఇప్పటికే ఎనిమిది టైటిళ్లతో రికార్డు నెలకొల్పిన టీమిండియా మరోసారి ట్రోఫీపై కన్నేసింది. ఈసారి టీ ట్వంటీ ఫార్మేట్లో Asia Cup జరుగుతున్నందున సూర్యకుమార్ యాదవ్ కప్పు కొట్టడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. ఈ నేపథ్యంలో ఆసియా జట్ల పాలిట సింహస్వప్నంలా మారిన టీమిండియా విజయ ప్రస్థానమిది. ఆసియా దేశాల మధ్య జరిగే ఈ కప్లో ఆది నుంచి భారత జట్టు తిరుగులేని రికార్డు కొనసాగిస్తోంది. ఆసియా వరల్డ్ కప్గా పేరొందిన ఈ టోర్నీ ఆరంభ సీజన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే ఛాంపియన్గా అవతరించింది టీమిండియా. ఆ తరువాత కూడా తమ జోరు చూపిస్తూ ఏకంగా ఎనిమిది సార్లు టైటిల్ విజేతగా నిలిచింది. ఇందులో ఏడు వన్డే ఫార్మేట్లో జరగగా ఒకటి టీ ట్వంటీ ఫార్మేట్లో నిర్వహించారు. మొత్తంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై, తొంభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేల పది, రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో ఛాంపియన్గా ట్రోఫీని అందుకుంది భారత్. శ్రీలంక జట్టు ఆరు ట్రోఫీలతో రెండో స్థానంలో ఉండగా పాకిస్తాన్ మూడు సార్లు మాత్రమే విజేత అయింది. ఆసియా దేశాలకు ప్రత్యేకంగా ఒక ట్రోఫీ ఉండాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆసియా కప్ను ప్రారంభించారు. ఆ ఏడాది ఈ ఈవెంట్కు యుఏఈ ఆతిథ్యం ఇవ్వగా మూడు జట్లు మాత్రమే పాల్గొన్నాయి. భారత్, శ్రీలంక, పాకిస్తాన్ టైటిల్ కోసం పోటీ పడగా సునీల్ గవాస్కర్ నేతృత్వంలోని భారత్ ఫైనల్లో శ్రీలంకను ఆరు వికెట్ల తేడాతో చిత్తు చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దిలీప్ వెంగ్ సర్కార్ కెప్టెన్సీలోని భారత్ దయాది పాకిస్తాన్కు చెక్ పెట్టి రెండోసారి టైటిల్ను అందుకుంది. అజారుద్దీన్ నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభై, పంతొమ్మిది వందల తొంభై ఐదులో కప్ను తన్నుకుపోయింది టీమిండియా. రెండు వేల పదిలో ఎంఎస్ ధోని జట్టుకు ఆసియా కప్ను సాధించి పెట్టాడు. మళ్లీ మహిబాయ్ కెప్టెన్సీలోని టీమిండియా రెండు వేల పదహారులో ఛాంపియన్గా నిలిచింది. అనంతరం రెండు వేల పద్దెనిమిదిలో టీమిండియాకు ట్రోఫీ కట్టబెట్టిన రోహిత్ శర్మ రెండు వేల ఇరవై మూడులోనూ టైటిల్ అందించాడు. దాంతో భారత్ ఖాతాలో ఎనిమిదో Asia Cup చేరింది.